ఇంతకుముందే చెప్పాను ఒక వీడియోలో, రెండో స్థానంలో పాపగ్రహాలుంటే ఫైనాన్షియల్ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మంచి ఒక కుటుంబం జీవితం లేదంటే కూడా హస్బెండ్ వైఫ్ ఇద్దరి మధ్య ఒక అన్యోన్యత లేకపోతే, మీ భార్యకి లేదా మీ ఇంటాయనకి మీ మీద ప్రేమానురాగాలు లేకపోతే దీనితంతటికీ కారణం. అదేవిధంగా మీరు చదివిన చదువు మీకు ఉపయోగించకపోతే, మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా మీకు ఉద్యోగం లభించలేదంటే, మీ సామర్థ్యానికి తగ్గట్టుగా ఉండే శాలరీ లభించడం లేదంటే, ఇప్పటి వరకు మీరు సొంతిల్లు కట్టడం సాధ్యం కాకపోతే సందేహం అక్కర్లేదు, జాతకంలో రెండో స్థానంలో ఉండే పాపగ్రహాలే అందుకారణం. కాబట్టి దానికి మీరు పరిహారం చెయ్యాల్సిందే. రెండో లగ్నం అనేది ధనం, భాగ్యం, విద్య, ఆనందం, అంతస్తు, క్వాలిటీ, స్వభావం, ఇవన్నీ లగ్నం రెండో స్థానం.